ఈరోజు స్పెషల్ పన్నీర్ గ్రీన్ పీస్ మసాలా కర్రీ. ఇది రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూసేద్దాం. టొమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, పట్ట, బిర్యానీ ఆకు, తెల్లగడ్డపాయలు, అల్లం ముక్క. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుని పేస్ట్ చేద్దాం. రెడీ అయిపోయింది. బాండిలు పెట్టి ఆయిల్ వేసుకుందాం. అలా హీట్ అవ ఆయిల్ అలా హీట్ అవ్వగానే బిర్యానీ ఆకు, పట్ట, మొగ్గ వీటిని వేసుకుందాము. అవి కూడా వేగిపోయాయి. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ని కలుపుతూ ఉందాం. వేగిపోయాయి కదా, ఇప్పుడు పేస్ట్ వేసేసుకుందాం. మనం చేసుకున్నాం కదా అంతకుముందు, ఆ పేస్ట్ వేసుకుందాం. కలుపుకుందాం. ఉడకడం స్టార్ట్ అయింది కదా, సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాము. కొంచెం మసాలా ఉడికేంత వరకు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. కింద చూద్దామా. కొంచెం బాగా మగ్గి మగ్గిపోయింది కదా. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం. అయితే ఇందులో కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు, అలాగే ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీ ఇప్పుడు కలబెట్టుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. నాకైతే మరీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా పౌడర్ వేసుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. వచ్చిందో చూద్దామా? ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. ఫైనల్గా పన్నీర్ గ్రీన్ పీస్ మసాలా రెడీ అయిపోయింది.